తిరుపతి జిల్లా రేణిగుంట మండలం తుంకివాకం పంచాయతీ సమీపంలోని ఎర్రమరెడ్డి పాల్యం చెరువును జిల్లా ప్రత్యేక అధికారి అరుణ్ బాబు, జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ పరిశీలించారు. చెరువు నీటి నిల్వలు, బలహీనమైన ప్రదేశాలు, భద్రతా చర్యలను సమీక్షించి సంబంధిత అధికారులకు తగు సూచనలు జారీ చేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ చంద్రశేఖర్ రెడ్డి, పంచాయతీ అధికారులు, ఇంజనీరింగ్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. అధికారులు ప్రజల భద్రతను దృష్టిలో ఉంచుకుని చెరువు పరిసరాల్లో అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
ఆ, చిట్టమూరు, ఓజిలి, దొరవారి సత్రం, పెల్లకూరు, సత్యవేడు, వరదయ్యపాలెం వీటికి కూడా ఎక్కువ రెయిన్ఫాల్ నమోదవుతుంది. సో మీ లైన్ డిపార్ట్మెంట్స్ పరిస్థితిని ఎప్పటికప్పుడు తెలుసుకొని, అదేవిధంగా లో లయింగ్ ఏరియాస్ ఇనండేట్ అయ్యేవి, పునరావాస కేంద్రాల షిఫ్టింగ్, రైట్, ఇది మనకి ఈరోజు మెయిన్ ప్రయారిటీగా పెట్టుకోవాలి. అదేవిధంగా ఎవరు కూడా బయటికి రాకుండా చూసుకునే విధంగా చూ ఉండాలి. పొర్లు కట్టల మీద, ట్యాంక్ బండ్స్ మీద గస్తీ ఏర్పాటు చేసుకోవాలి. ఓకే.
లాస్ట్ టూ డేస్గా నిన్న మార్నింగ్ నుంచి కొంచెం మనకి రెయిన్ఫాల్ స్టార్ట్ అయింది. నైట్ కొంత పడింది, కొంత గ్యాప్ వచ్చిన తర్వాత మార్నింగ్ నుంచి మళ్ళీ స్టార్ట్ అయింది. మీరు అబ్జర్వ్ చేస్తే బయట విండ్స్ కూడా స్టార్ట్ అయినాయి, కొంత గాలి కూడా వస్తుంది. మనకి ఈరోజు రేపు హై అలర్ట్లో ఉంటాము. ఈ విండ్ ప్రొజెక్షన్స్, విండ్ మూవ్మెంట్ కానీ డైరెక్షన్స్ కానీ ప్రొజెక్షన్స్ చూసుకుంటే ఈరోజు మనము రెడ్ జోన్లో ఉన్నాం, రేపు ఆరెంజ్ జోన్లోకి వెళ్తాం. అంటే మనకు కూడా హెవీ విండ్స్ గేల్స్ ఉండొచ్చు. అర్బన్లో ముఖ్యంగా మనకి హోర్డింగ్స్ ఉన్న దగ్గర, పెద్ద పెద్ద ట్రీస్ ఉన్న దగ్గర కొంచెం అలర్ట్గా ఉండాలి. అలాగే రూరల్లో చూసుకుంటే మనకి అర్బన్లో చూసుకుంటే లో లయింగ్ ఏరియాస్ కొన్ని ఉంటాయి, అవుట్స్కట్స్ కానీ కొత్తగా మున్సిపాలిటీలో యాడ్ అయినటువంటి.
ఆ, చిట్టమూరు, ఓజిలి, దొరవారి సత్రం, పెల్లకూరు, సత్యవేడు, వరదయ్యపాలెం వీటికి కూడా ఎక్కువ రెయిన్.